హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు ఆక్వా కల్చర్లో ఒక కుంటకైతే ఏరాటర్ బిగిస్తున్నాం. ఆ ఏరాటర్ బిగిస్తే ఏమైనా గ్రోత్ వస్తుందేమో ఆలోచిస్తున్నాం. అంతకుముందు అయితే ఒక ఏరాటర్ బిగించాము మేము. ఆ ఏరాటర్ వల్ల ఏం గ్రోత్ అని అనిపించలేదు, ఏదో ఫార్మాలిటీ కోసం తోస్తునింది. ఈ ఏరాటర్ బిగిస్తే ఏమైనా గ్రోత్ పెరుగుతుంది ఏమో అన్నీ సెట్ చేసుకుని తెచ్చుకున్నాము. పాత గేర్ బాక్స్ అయితే మెకానిక్ కాడ ఇచ్చాను, రిపేర్ చేశాడు. దానికి మోటార్ లేదని కొత్త మోటార్ అయితే కొన్నాము. ఈ కొత్త మోటార్ ఈ ఏరాటర్ బిగించిన తర్వాత ఏమైనా గ్రోత్ వస్తుందేమో ఆలోచిస్తున్నాం. ఇలా గేర్ బాక్స్ పెట్టేసుకున్న తర్వాత ఫ్యాన్ అయితే పెట్టాలి, మధ్యలో ఫ్యాను. అదే కొన్ని రెక్కలకి కొన్ని రాడ్లకి సెట్టింగ్ అట్ట అయిపోతాయి, తీక పెట్టుగా అట్టా సెట్ అయిపోతాయి. అట్ట సెట్ అయిపోయినప్పుడు ఏంటంటే రావు. అందుకని ముందుగానే గేర్ బాక్స్ తీసేసి అప్పుడు రెక్కలు సెట్ చేసుకోవాలి. మనకైతే అన్నీ ఓపెన్గా ఉన్నాయి కాబట్టి గేర్ బాక్స్ పెట్టుకుని పెట్టుకున్నాము. ఈ మోటార్ అయితే చాలా ప్రైస్ పడ్డదండి, చాలా రేటు కూడా పడ్డది. ఏం చేస్తాం, ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి కొనాల్సి వచ్చింది. బాడుక్కి కూడా ఎక్కడ దొరకట్లేదండి ఏరాటర్లు. ఖచ్చితంగా అయితే ఏరాటర్లు కొనే పెట్టాల్సి వస్తుంది. ఇప్పటికైతే 5 ఏరాటర్లు కొన్నాము, ఇది ఆరో దాన్ని సెట్ చేసి ఎట్టోకలా బిగిస్తూ ఉన్నాము. ఇలా అన్నీ దాన్ని ఈ లెదర్ కాడ టైట్ అయితే వేయకూడదు. టైట్ వేస్తే ఏంటంటే బయటకు వచ్చేది వచ్చేస్తుంది, అప్పుడు రెక్క ఖరాబ్ అవుతుంది. ఒక్క మాదిరిగానే వేసుకోవాలండి టైటు. వాసర్ అయితే కంపల్సరీగా ఉండాలి, లేకపోతే బాగా డ్యామేజ్ కొడుతుంది. చూస్తానండి, ఇది డెవిల్ గేర్ బాక్స్, 10 బేరింగ్లు ఉంటాయి. మెకానిక్ అయితే ఇలాంటి గేర్ బాక్స్ కొనుక్కోబాకండి, బాగా బడ్జెట్ పడుతుంది అని చెప్పాడు. అయినా కానీ పర్లేదు, బాగా ఫ్రీగా తెప్పుతుందని తెచ్చుకున్నాము. ఇప్పుడైతే సెట్ చేస్తే ఈ వచ్చే వారం ఏమన్నా ఒక 10 పిల్లలు ఏమైనా తగ్గుతాయని ఆలోచనతో ఉన్నాము, అంతేగాని ఏం అర్థం కావట్లేదండి. ఈసారి గ్రోత్లు బాగా స్లోగా ఉన్నాయి గ్రోత్లు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అయితే ఇంజన్ ఆయిల్ పోస్తే దెబ్బతినుకుంటూ ఉంటుంది. బాగా అయితే ఊహనగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఫాలో అవ్వండి. ఇదే ఆ మోటరు, చాలా వెయిట్ అయితే ఉంది మోటరు, కొత్త మోటార్ కదా అందువల్ల. చూడండి ఎలా ఉంది మోటరు. ఇప్పుడేమో ఫ్రెష్గా ఉంటుంది, ఈ ఉప్పు నీళ్ళ పెట్టంగానే మాత్రం ఉప్పు పట్టేసి ఎక్కడెక్కడ తినేస్తుంది. ఏం చేస్తాం, ఈ సంవత్సరం ఒక 4 సంవత్సరాలు పనిచేస్తుంది, తర్వాత మళ్ళీ ఎలా మామూలు వచ్చేస్తాయి మోటార్లు. చూడండి ఫ్రెండ్స్ ఎలా బిగిస్తున్నాము. ప్రైజ్ వచ్చి 2 HP, మనం అడిగింది 1 HP అడిగాము, కానీ 2 HP ఇచ్చారు. అక్కడ మోటార్లు లేవంట, అయినా కానీ డబుల్ పిల్లలకి పెట్టేస్తున్నాము. చూస్తున్నాను ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి.